ఈరోజు వీడియో ఏంటంటే Gulf Song Release అయింది.
కూటి కోసం కోటి విద్యలు చూడరావో దేవుడా.
ఇక వచ్చేసింది హాస్ని, నా wife.
My wife. Can I say this again? My wife.
నిజంగా ఇన్స్పైర్ అయినా నేనైతే నిజంగా.
Raju, you are inspiring many people.
పైకి మేమట్టేసినావో కొత్త పుస్తకం.
నన్ను మించిపోయింది. సో అందరు మంచిగా చేసిర్రు. వాళ్ళు చేసిన కష్టాన్ని మీరు అందరు గుర్తించాలని అనుకుంటున్నా.
హలో గైస్, అందరికీ నమస్తే, welcome back to Sandeep vlogs. ఈరోజు వీడియో ఏంటంటే Gulf Song Release అయింది.
కూటి కోసం కోటి విద్యలు చూడరావో దేవుడా.
ఆల్మోస్ట్ రిలీజ్ అయ్యి కూడా 1 అవర్ అవుతుంది. మంచి కామెంట్లు, మంచి రెస్పాన్స్తోని అట్లా అట్లా వెళ్తుంది. మీరు ఇంకొంచెం దాన్ని పైకి తీసుకెళ్ళాలి. ఈరోజు మనం కేక్ కటింగ్ చేస్తున్నాం. మనం ఇప్పుడు మనతో పాటు ఎవరున్నారంటే Gaddam Raj. Thank you darling,
Thank you so much darling.
ఇచ్చి పడేసినావు.
నన్ను ఈ సాంగ్లో నన్ను సెలెక్ట్ చేసుకున్నందుకు ఫస్ట్లీ నిజంగా ఎన్నో లవ్ ఫెయిల్ సాంగ్ చాలా చేసినా కదా, సో ఈ గల్ఫ్ సాంగ్లో చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. మనోడు చాలా కొత్తగా చూపించిండు. సాంగ్ రిలీజ్ అయింది, అందరూ ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, బ్రో చాలా డిఫరెంట్గా చేసినాం, ఇందులో చాలా బాగుందని. Only because of Shravan Diamond.
లేదు లేదు, గడ్డం చేయగలుగుతాడు కాబట్టి మనం ఇంకొంచెం ముందుకు వెళ్ళగలిగినాం.
Thank you, thank you so much.
అండ్ దిలీప్ అన్న ఫోన్ చేసిండు, చింపేసినావు రాద్ది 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 అని అన్న thank you thank you.
నాకేమైనా పెట్టింది తెలుసు Direct the Sheikh రా బాబు.
శ్రవణ్ కూడా చేసిండు. అండ్ చాలామంది మనకు మెసేజ్ చేస్తారు. And thank you so much to everyone. ప్రతి ఒక్కరికి ఈ సాంగ్ ముందుకెళ్ళిన ప్రతిసారి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. అసలు అంటే మేము ఎంజాయ్ చేసినాం ట్రావెలింగ్లో.
యాక్చువల్లీ అవును,
అంటే ఇక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళి అప్ అండ్ డౌన్ మొత్తం 4000 ప్లస్ తిరిగినాం.
4000 ప్లస్ ఏమో 4000 అంటే డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోవచ్చు కువైట్ అక్కడికి.
అసలు అంటే డెజర్ట్లో తీయాలనుకునే కొన్ని, బయట తీయాలనుకునే కొన్ని. యాక్చువల్గా ఇంట్రడక్షన్ వేరే సీన్స్ అనుకున్నాము. మాకు వేరే సీన్స్ అనుకున్న కాడ ఒక గంటన్నర టైం వేస్ట్ అయింది.
అవును అవునవును, అక్కడ
ఆడ మహారాష్ట్ర అంబాలి విలేజ్ అని అక్కడ తీసినాము. అక్కడ క్లిప్లు ఏమీ వేయలేదు, అంటే చేంజ్ చేసినాం స్టోరీని, మళ్ళీ కొంచెం చేంజ్ చేసి చేసినాము. సో ఓవరాల్గా మీ అందరికీ నచ్చుతుంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి చూడండి. అండ్ మనతో పాటు అరబ్ షేక్ ఉన్నాడు.
రబ్షేక్ మనీష్ పాండే.
మరి కుసుమురు ప్రియానంద మల్లెపూలు జలంగా శ్రీకాకుళం దండలు.
How you feel అంటే సూపర్ సాంగ్. మా పెద్ద మనిషి చింపేసిండు యాక్టింగ్లా. మీరు సాంగ్ అయితే చూడండి. ఇంకా ఒక పెద్ద మనిషి వస్తాడు, ఆ పెద్ద మనిషి మొత్తం పెద్ద స్లాంగ్ ఉంటుంది అన్నది.
హుటో హుటో
హుటో హుటో హుటో హుటో ఇదా
ఇట్రా ఇట్రా అంటే మనోడు వచ్చి ప్రవీణ్, అంటే మన దాంట్లో చిన్న చిన్న చేస్తుంటాడు ఎప్పుడు, ఈసారి కొంచెం పెద్దగానే చేసిండు.
ఇగో హుటో అటు చాలా పెద్దగా.
ఈయనకి హిందీ రాదు. యాక్చువల్ కింద పండుకున్నప్పుడు హుటో హుటో అనాలి, ఈడేమంటున్నావు హుటో హుటో అంటుండు.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
ఏయ్ హుటో ఏంద్రా, నేను కింద కెమెరా పట్టుకొని ఇట్లా ఉన్నా, హుటో హుటో అంటుండు. హుటో కాదురా అది హుటోరా అంటే హుటో అని చెప్పిండు. మళ్ళీ తర్వాత డబ్బింగ్లో చేంజ్ చేసినాం దాన్ని. సో ఓవరాల్గా మంచిగా చేసారు. అప్పటిలోపు ఇప్పుడు ఎక్కడ ఎవరెవరు ఉన్నారు అనేది మనం చూపిస్తాం మీకు. అండ్ సందీప్ అండ్ సాయి వచ్చిండు. అండ్ మనకు మంచి డైరెక్టర్, మిత్రుడు, చాలా చాకచిక్యమైన, చాలా చురుకైన వ్యక్తి, చాలా చలాకి బాలు.
మిత్రుడు, వ్యక్తి కన్నయ్య.
డలింగ్, నీకు ఎట్లా అనిపించింది డలింగ్ చూసినప్పుడు?
బాగుంది ఈ సాంగ్ అని. ఫస్ట్ నాకు గడ్డం చూపించిండు, చూపించినప్పుడు మాత్రం నిజం చెప్తున్నా గూస్ బంప్స్, చాలా బాగా అనిపించింది.
Okay
బాగా చేసిన అంటే నేను ఎట్లుంటుందో నార్మల్ అనుకున్నా కానీ ఎక్సలెంట్ అసలు. డైరెక్షన్ ఇట్లా బాగుంది.
okay,
starting ఆ కాన్సెప్ట్, లాస్ట్ ఎండింగ్ క్లైమాక్స్ ఇట్లా ఎక్సలెంట్ అదిరిపోయింది. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చింది.
thank you,
బాగా చేసారు.
thank you. And ఇది వచ్చేసింది హాస్ని, నా wife.
My wife. Can I say this again? My wife.
చాలా మంచిగా చేసింది ఈసారి. అంటే ఎప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్క స్టెప్ ఎక్కుతుంటుంది. ఇప్పుడు టోటల్ బిల్డింగ్ ఎక్కింది. ఎట్లా మాట్లాడు
సాంగ్ వచ్చేసింది, ఎంతమంది చూసిండ్రో కమెంట్ చేయండి ఎట్లున్నదో అని. అండ్ ఫస్ట్ టైం నేను మంచిగా యాక్ట్ చేసిన అనుకుంటున్నా, మీకు ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ సాంగ్లో అందరు కష్టపడ్డారు, అందరు మంచిగా చేసినారు. ఎట్లా అనిపించిందో మీరైతే కమెంట్ చేయండి.
హాస్ని అయితే చాలా మంచిగా చేసింది. చేసిన కొంచెం డ్యూరేషన్ అయినా కూడా అదొక పీక్ లెవెల్కి వెళ్ళిపోతుంది, అంత మంచిగా వచ్చింది. అండ్
ఏడ తీడతాడో అని మంచిగా చేసిన అంతే, ఏడ తీడతాడో అని మంచిగా చేసిన అంతే.
ఓకే, అండ్ ఇప్పుడు మా తమ్ముని అడుగుదాము. ఎట్లుందిరా బాబు?
అసలు 9 minutes అని అసలు డౌట్ కూడా రాలే. ఇంకా కొంచెం ఉంటే బాగుండవు సెకండ్ పార్ట్ ఇట్లా, సెకండ్ పార్ట్ వస్తుందా అని అనుకుంటున్నా నేనైతే.
తీద్దాం, ఇది మంచిగా వెళ్తే తీద్దాం.
సూపర్ ఉంది అసలు యాక్టింగ్ కూడా. మా వదిన అయితే అసలు నేను అనుకోలే అసలు, హైలైట్ అసలు వదిన అయితే.
ఇంటికి పోతామని అని చూస్తామని.
నేను నిజం చెప్తా అంటే శ్రవణ్ ఎట్లా చెప్తా నాకు ఇట్లా చేయాలని, నేను ఇంకా న్యాచురల్గా చేయడానికి నేను ఒకరిని ఇన్స్పైర్ అయినా, అది రాజు అన్ననే. నిజం చెప్తున్నా. లేదు లేదు, నిజంగా నిజంగా నిజంగా. అంటే ఈ అన్న ఎట్లా అంటే ఫస్ట్ టేకే పర్ఫెక్ట్గా చేసేస్తుండు. అరే ఈయన గిట్లా చేస్తుండు అని చూసి నిజంగా ఇన్స్పైర్ అయినా నేనైతే నిజంగా.
Raju, you are inspiring many people.
పైకి మేమట్టేసినావో కొత్త పుస్తకం.
కానీ న్యాచురల్గా చేస్తావు గడ్డం, చాలా బాగా చేసినావు గడ్డం.
Thank you Shravan, అది నువ్వు చూపించినావు ఇందులో కొత్తగా నన్ను.
అవును, ఈసారి అన్న కూడా
సో స్పెషల్గా అది చాలా చేయగలుగుతా అంటే చూపించే వాళ్ళు ఉంటే చేయగలుగుతా.
అంటే నువ్వు చేయగలుగుతావు.
సో అది నువ్వు చూపించినావు కాబట్టి నేను చేసిన. Thank you, thank you so much.
And thank you, thank you Raju. మా మమ్మీ కిచెన్లో మా కోసం చాయ్ చేస్తుంది. చాయ్ చాయ్ చేస్తున్నావారా బంగారు తల్లి?
సాంగ్ చాలా బాగుంది, మీరందరూ సాంగ్ని చూడండి.
ఎక్కడ ఉంది?
సాంగ్ చూడండి. మా వదిన అయితే చింపేసింది ఈసారి మొత్తం న్యాచురల్ అనుకో, ఇక పెద్ద నన్ను మించిపోయింది,
నన్నేనా సాయి పొగుతుందని చూస్తున్నా.
పెద్ద నన్ను మించిపోయింది. సో అందరు మంచిగా చేసిర్రు, వాళ్ళు చేసిన కష్టాన్ని మీరు అందరు గుర్తించాలని అనుకుంటున్నా. Thank you, thank you so much. Comment చేయండి ఎట్లుందో, కంపల్సరీ కమెంట్కి రిప్లై ఇస్తాడు అన్న అయితే.
గైస్ మీరు ఆదరించాలని కోరుకుంటున్నా, ఎందుకంటే అన్న అంత ఎఫర్ట్స్ పెట్టిండు. ఇక్కడ నుంచి అక్కడ పోవడం అంటే ఆషమాషి కాదు, ఎందుకంటే అది మీకు మంచి అవుట్పుట్ ఇద్దామని చెప్పేసి కష్టపడ్డాడు. మీరు అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you so much. చూసిన వాళ్ళందరికీ కింద లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి పక్కా, మర్చిపోకండి.
ఇదంతా చలో గడ్డ మన కేక్ కటింగ్ చేసేద్దామా?
చేసేద్దాం చేసేద్దాం. లేట్ ఎందుకు?
ఆయన ఎవరున్నారు ఇంకా? ఏ బాబు,
బాబు రావాలి, లోపలికి రావాలి.
బుద్ధి చెప్పరా ఎట్లా అనిపించింది?
భయా అసలు సాంగ్ మాత్రం గడ్డం యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ ఉంది. అంటే సాంగ్లో ఒక ఫీల్ రాని అంత రాజస్థాన్ వెళ్ళి తీయడం అసలు అది వేరే లెవెల్ భయ.
నీ వేరుకే మేము దేశాలు దాటినం.
బట్ ఒక చిన్న ఫీల్, నేను సాంగ్లో లేననే ఇక నేను రాలేకపోయినది. బట్ అసలు గడ్డం అన్న యాక్టింగ్ మాత్రం అసలు వేరే లెవెల్ భయ. అరే బాబీ కూడా అసలు అలా నేను అసలు ఎట్లా అంటే చాలా న్యాచురల్గా వచ్చేసింది యాక్టింగ్.
ఓకే
అలా నిజంగా అసలు ఆ 9 minutes song ఉందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే అరే ఇంకా ఉంటే బాగుండు సాంగ్ అట్లా అనిపించింది. బట్ ఖచ్చితంగా అందరూ బయట దేశంలో ప్రతి ఒక్కరు సింక్ అయ్యే సాంగ్ చూడాలి ఖచ్చితంగా అందరూ అని కోరుకుంటున్నా.
సాయి ఎట్లుంది సాయి?
చాలా సూపర్గా ఉందన్న. ఫస్ట్ గడ్డమన్న ఏడవంగానే నా కళ్ళకే నీరు వచ్చేసినాయి.
సూపర్ వచ్చింది పాట అయితే. వదిన కూడా చాలా బాగా యాక్టింగ్ చేసింది.
ఓకే.
సూపర్ ఉందన్న. నాకైతే ఫుల్ ఇంకొక సాంగ్ నా ప్లే లిస్ట్కి యాడ్ అయిపోయింది. Best song.
Okay.
Super అన్న పాట అయితే.
ఓకే సందీప్ చెప్పు, ఎట్లా అనిపించింది?
చాలా న్యాచురల్గా వచ్చింది.
ఓకే
డైరెక్షన్ ఇంకా లిరిక్ అయినా కానీ ఏదైనా కానీ ఆ పాటకి ఏం కావాలో అట్లా తీసుకున్నాం. ఇంకా చెప్పాలంటే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అవుట్ ఆఫ్ స్టేట్ వెళ్ళి చేసేదానికి సీన్స్ అయినా కానీ ప్రతి ఒక్కటి ఒక మూవీ లెవెల్ వచ్చింది. ఇంక ఇట్లనే చేసి మంచి స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటూ all the best entire team of girl.
Praveen చెప్పు, ఎట్లా అనిపించింది?
చాలా బాగుందన్న సాంగ్ అయితే మాత్రం. అలాంటి సాంగ్లో నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks అన్న. ఇంత ఇది పక్కా హిట్ మాత్రం అవుతుంది అన్న, పక్కా ఎమోషనల్ హిట్ అవుద్ది అన్న. ఇది ఆల్రెడీ దుబాయ్లో ఉన్న వాళ్ళు, గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ మెసేజ్లు అవి చేస్తున్నారు అన్న. నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. నిజంగా అరే మా లైఫ్ ఒక 9 నిమిషాలు చూపించారా అన్నట్టుగా వాళ్ళు మెసేజ్లు చేస్తున్నారు.
ఓకే.
ఇలాంటి ఆపర్చునిటీ ఇందులో నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks అన్న.
Love you, love you, More to go.
Love you two అన్న.
నవ్వు రాదుగా.
గైస్ చాయ్ చాలా మంచిగా ఉంది, ఇప్పుడే హోటల్ నుంచి తెప్పించినాం. నవ్వే.
ఆ హోటల్లో చేసింది నేనే.
ప్లే చేయి, ప్లే చేయి.
అరే తెలుగు కుర్రోడ్లా ఉన్నాడే.
నీకు ఎట్లా తెలుసురా తెలుగు కుర్రాడని? చేతి మీద అమ్మ అని పచ్చబొట్టుందంట.
ఇక్కడికి ఎలా వచ్చాడు
తెలియదు.
ఎవరు నువ్వు, ఎక్కడికి ఎలా వచ్చావు?
సో గైస్ కేక్ మీద గల్ఫ్ అని రాపించినాము, కానీ చాకు ఉంది గైస్, అండ్ ఈ గల్ఫ్ కేక్ కటింగ్ అనేది మన గడ్డం చేస్తాడు.
మర్చిపోయిండు.
అదే అది నువ్వే చేయాలి, అది నేను పట్టుకుంటా, నీ చేతులతో నువ్వు చేయి.
హాయ్ ఎవ్రీవన్, అందరు బాగున్నారా?
అందరు బాగున్నారు.
రాజు వచ్చేసినా? వచ్చిందా? ఓకే ఓకే, చెప్పు.
రియల్ తండ్రి కొడుకులు.
రియల్ తండ్రి కొడుకులా.
ఎట్లా అనిపించింది అంకుల్ సాంగ్?
సూపర్, నైస్, మంచి ఎక్స్పీరియన్స్.
అండ్ ముఖ్యంగా అంకుల్కి thanks చెప్పాలి. అంటే నేను టోటల్గా నేనేం ఎక్స్ప్లెయిన్ చేయలేదు, అంటే ఇట్లా చనిపోయే సీన్ ఉంటుంది మీరు చేయాల్సి వస్తుంది అని నేనేం ముందు చెప్పలేదు. డైరెక్ట్ అక్కడ షార్ట్ దగ్గరికి వెళ్ళి అంకుల్ ఒక చనిపోయే సీన్ ఉంటుంది అంటే ఓకే నడు డన్ చేసేద్దాం అట్లా.
యాక్టింగే కదా, ఏమైతుంది?
చాలా మంచిగా చేసిండు అంకుల్. కనిపించిన డ్యూరేషన్ అయినా కూడా హై పీక్స్లోకి వెళ్తుంది. అంకుల్ కావచ్చు, హాస్ని కావచ్చు, ఇలా కనిపించే తక్కువ డ్యూరేషన్ అయినా కూడా సాంగ్ని కొంచెం వేరే లెవెల్కి తీసుకెళ్లే టైం అది. And thank you uncle.
Okay, thank you so much.
Share చేసిరా మీ ఫ్రెండ్స్కి?
మా ఫ్రెండ్స్ కన్నా షేర్ చేసిన ఇప్పుడు ఉన్నది నా స్టేటస్లో ఉందిగా.
ఇంటికి పోతామని అమ్మాయి అని చూస్తామని.
So guys, do watch Gulf song అన్నారు అందరు ఒకటేసారి.
Okay.
1 2 3 start. Guys, ఇంతమంది టీం వర్క్ అన్నట్టు, సో ఇంతమంది వర్క్ చేస్తే ఒక అవుట్పుట్ వెళ్తుంది. సో మీరు అందరూ ఆదరించాలని కోరుకుంటున్నా. ఫస్ట్ మీరు వెళ్ళి చూడండి, ఐదర్ గుడ్ ఆర్ బ్యాడ్, బాగున్నా బాగాలేకపోయినా, బాగుంటే బాగుందని పెట్టండి, బాగాలేకపోతే బాగాలేదని పెట్టండి. ఎక్కడ ఏం తప్పు ఉందో చెప్తే నెక్స్ట్ టైం దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. సో ఫైనల్లీ గడ్డం కొయ్.
అది నేను పట్టుకుంటే
కొయ్ కొయ్
సరే పట్టుకో.
కొయ్ కొయ్.
ఇద్దరు కట్ చేస్తే
నాడు పట్టేసిండి ఏమైతే
సాంగ్.
ఏం కాదు, పట్టు అది పట్టు మైక్ పట్టు. Okay ready. అయ్యా
పర్లేదు పర్లేదు, నో ప్రాబ్లం.
ఏం కాదు, ఏం కాదు. అరే మీద వేల్చకుర్రా అంకుల్, కొయ్ మీరు.
కేక్ మొత్తం అయిపోయా. Okay ready.
కొయ్.
Gulf song release.
Screen play 6 crores.
Thank you, thank you darling.
బా పెళ్ళిలో కూడా తలం కాదురా. నెట్ మీద ఉంటాయాలే, నాకు ఇది కదిలితే మళ్ళీ పోతాయి. Ready, congratulations.
Thank you uncle.
Congratulations. Okay.
Thank you uncle, బాగా చేసినారు.
కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you, thank you
uncle.
Congratulations Thank you
Balu.
బాబాయ్.
Guys, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు అందరూ. Guys, మీరు సబ్స్క్రైబ్ అనేది ఖచ్చితంగా దగ్గర
నోట్లో పెట్టి తీసినావు కదా,
నోట్లో పోయిందా? అయితే గైస్ మీరు ఏంటంటే తమ్ముని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మంచి మంచి షార్ట్స్ వీడియోస్ అన్నీ వస్తాయి.
అదొక అడ్డ పరిణామం.
Thank you, thank you.
మొత్తం సూపర్ ఉన్నారు.
బాగా కేక్.
బాగుంది. ఒక ఫ్యామిలీ గురించి బయటకు వెళ్ళిన వాళ్ళ కష్టాలన్నీ ఒక సాంగ్లో చూపించారు. బాగుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
Thank you.
బ్రదర్ శ్రవణ్, చాలా చాలా అంటే చాలా బాధ అనిపించింది. అసలు మన తెలంగాణలో ఎంతోమంది యువత ఈరోజు విదేశాల్లోకి వెళ్ళి ఇలాంటి నరకాన్ని, ఇలాంటి కష్టాన్ని పడుతున్నారు.
హార్ట్ టచ్ అయింది.
ఆ బాధ, ఆ ఆవేదన, ఆ ఆతృత, వాళ్ళ బాధపడే ఆ అవకాశము అసలు ఎవరికి తెలియదు. దాన్ని కళ్ళ కట్టినట్టుగా అసలు నిజం లైఫ్లో ఇలాగనే జరుగుద్ది, ఇలాగే ఉంటుంది, ఆ బాధ ఏంటో ఎట్లా ఉంటుంది అని నువ్వు చెప్పినావు చూసినావా, హ్యాట్స్ ఆఫ్. చాలా అంటే చాలా చాలా నీకు దండం పెట్టవచ్చు. అసలు ఈ బాధ చూసిన వాళ్ళకు, అనుభవించిన వాళ్ళకు తప్పిస్తే ఇంకొవ్వరికి తెలియదు అసలు.
అర్థం కాదు.
Thank you Shravan, thank you.
ఇల్లు నిడిసి పల్లె దాటి పోయిన నేను దేశం.
చలో గాయస్, మేమైతే ఇంటికైతే వచ్చేసినాము. సెలబ్రేషన్ అయితే మంచి జరిగింది. రెస్పాన్స్, పాట రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. సిచ్యువేషన్ని మీకు ఆ పాట ద్వారా తీసుకొచ్చిండు మీ ముందడికి. ఒక మంచి అవుట్పుట్ అయితే వచ్చింది.
అందరూ మా సాంగ్ని చూడండి గాయస్, మా అన్నని సపోర్ట్ చేయండి, మంచి రీచ్కి తీసుకెళ్ళండి. మీరు అందరూ స్టేటస్ పెట్టుకోండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. సో మా సాంగ్ని హిట్ చేయండి గాయస్.
కింద లింక్ ఉంటుంది, వెళ్ళి సపోర్ట్ చేయండి.
చాలా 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 ఎమోషన్ ఉంది, చాలా ఎంత మంచిగా ఉందంటే ఇక చెప్పలేము, అంత బాగుంది. మీరు అందరు దాన్ని సక్సెస్ చేయాలి. అంత దూరం వెళ్ళి వాళ్ళు అంత కష్టపడి చేసారు గాయస్. మీరు ఎప్పుడు సపోర్ట్ చేసుకుంటూ వస్తారు, ఇది కూడా సపోర్ట్ చేయండి గాయస్. బిగ్
బిగ్ హిట్ కావాలని చెప్పి కోరుకుంటున్నాము.
హిట్ కావాలని కోరుకుంటున్నాం, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
కింద లింక్ ఉంది, వెళ్ళి చూసేయండి. చలో guys, do subscribe to our channel Sandeep vlogs.
Channel Sandeep vlogs.
Bye.